జూలై 1న పెన్షన్లు పెంచే సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి డప్పు కొట్టి అలరించినట్లుగా పేపర్లో చూశామని, ముఖ్యమంత్రి డప్పు కొడితే మా కడుపు నిండదు గాని డప్పు పెన్షన్లకు 7,000 పెంచి డప్పు కళాకారులను గౌరవించమని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు కోరారు. బుధవారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవనంలో ఏపీడీకేఎస్ జిల్లా కమిటీ సమావేశం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు జె మద్దిలేటి అధ్యక్షతన నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనంద్ బాబు, జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ మాట్లాడారు.
డేటు, ఆ డేట్ సందర్భంగానే మన శక్తినంతా కూడగట్టండి. ఏది 10 మంది 50 మంది అని లింకు పెట్టుకోవద్దు. ఎంత ఉంటే అంత శక్తి అంతా కూడగట్టి జనాన్ని సమీకరించి ఆందోళన చేసి మన కమిటీని వేసేసేయాలి. ఆ తర్వాత సభ్యత్వాన్ని రోజువారీగా ఈ రోజు నుండి మొదలు పెట్టుకొని 30 తారీఖు లోపు మీరు ఎంతైతే చెప్పారో దాన్ని తగ్గకోకుండా సభ్యత్వాన్ని కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం ఒకటి చేయాలి. అంటే మహాసభ మనం జూలై ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో మహాసభ అనుకున్నాం. మహాసభ ఎక్కడ ఉంటుంది అనేటువంటి ప్లేస్ మేము తెలియజేస్తాం మాట్లాడుకొని. ఎక్కడున్నా సరే మనం 1000 మందికి తగ్గకోకుండా ఒక పెద్ద ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించాలి. అది కాబట్టి వీటన్నిటిని సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
దులుపుకున్నది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం అయినా డప్పు కళాకారులకు ఈ డప్పు గజ్జలు డ్రెస్ ఇవ్వాలని, అలాగే 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ను ఈ వృత్తి కళాకారులైన డప్పు కళాకారులకు 7,000 ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని, అలాగే డప్పు కళాకారులు ప్రయాణాలు చేస్తూ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అలాగే ఈరోజు సమాజంలో ఉరుసులని, దేవర్లని, పెళ్ళిళ్ళని, అలాగే చావులని రకరకాల కార్యక్రమాల్లో డప్పు కళాకారులు పాల్గొంటున్న సమయంలో ప్రయాణాల్లో ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అలాగే ఈ డప్పు కొట్టే సమయంలో వీళ్ళు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి ఉంది. ప్రభుత్వము ఇలాంటి డప్పు కళాకారులకు ప్రమాద బీమా కల్పించాలి, అలాగే ప్రయాణాల్లో రాయితీ కల్పించాలి, అలాగే ప్రతి అర్హులైన ప్రతి డప్పు కళాకారులకు కూడా గుర్తింపు కార్డు ఇవ్వాలి. దీన్ని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశాం. అలాగే ఈ సమావేశంలో మేము ప్రతి సచివాలయంలో, జిల్లాలో ఉన్న ప్రతి సచివాలయంలో కూడా ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వినతి పత్రాల ద్వారా సచివాలయ అధికారులకు అందిస్తాం. అనంతరం మండల కేంద్రాల్లో ధర్నాలు చేపట్టి కూడా మండల అధికారులకు కూడా తెలియపరిచి ఆగస్టులో కర్నూలు జిల్లా కేంద్రమైన కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని ఈ సందర్భంగా మేము పిలుపునిచ్చాం. ఇందులో భాగంగా ప్రభుత్వం మాకు చేయవలసినవి ఏవైతే ఉన్నాయో, డప్పు కళాకారులకు న్యాయం జరగకపోతే డప్పే ఆయుధంగా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. నా పేరు కరుణాకర్, ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం కర్నూలు జిల్లా కమిటీ సమావేశం నిర్వహించుకున్నాం. ఈ జిల్లా కమిటీ సందర్భంగా ప్రధానంగా డప్పు కళాకారుల అనేక రకాల సమస్యలపై చర్చించడం అనేటువంటి జరిగింది. వాటికి సంబంధించి ఒక 2 నెలల పాటు కార్యాచరణ ప్రణాళిక కూడా చేయడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఆశతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డప్పు కళాకారులంతా ఎదురు చూస్తున్నారు, ఇప్పటికైనా పెన్షన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ విడుదల చేస్తారు అని చెప్పేసి. కానీ ఇప్పటిదాకా ఎలాంటి పెన్షన్కు ప్రభుత్వం ఆన్లైన్ విడుదల చేయలేదు. అయితే వెంటనే పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెన్షన్ వయసు కూడా 40 సంవత్సరాలు తగ్గించాలని, ఇప్పటికే పెన్షన్ ఇస్తున్నటువంటి డప్పు కళాకారుల పెన్షన్ను 4000 నుండి 7000కు పెంచాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే డప్పు కళాకారుల పెన్షన్ అనేటువంటిది ఇది వృత్తి కళాకారుల పెన్షన్ దాన్ని కల్పించి వాళ్ళందరికీ రెమ్యూనరేషన్ ఇవ్వాలని, ఆరోగ్య బీమా, ప్రమాద బీమా లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం అన్ని సచివాలయాల ముందు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి సచివాలయంలో మా అర్జీని తెలియజేస్తాం, అర్జీని ఇస్తాం, ఆ రకంగా సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి కోరుతాం. ఆ తర్వాత అన్ని మండల కార్యాలయాల ముందు డప్పులతోటి ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ మరియు ఎంపీడీఓ కార్యాలయాల ముందు ధర్నా చేసే విధంగా మేము ఇప్పటికే పిలిపించాం. ఆ తర్వాత ఆగస్టులో మొత్తం అన్ని జిల్లాలలో కూడా జిల్లా కలెక్టరేట్ కార్యాలయాలు దిగ్బంధించే విధంగా డప్పే ఆయుధంగా ఉద్యమిస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం మీకు మరొకసారి కోరుతా ఉన్నాం, మా సమస్యలు ఆలోచించండి. నిన్ననే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు పెన్షన్లు పంచే సందర్భంగా ఆయన ఒక దళితపేటకు పోయి డప్పు తీసుకొని కొట్టాడు. డప్పు తీసుకొని కొట్టడం అనేటువంటి సంబరం కోసమో లేదా ఫోటో కోసమో కాదు, డప్పు బతుకుల్లో వెలుగులు తీసుకురావడం కోసం మీ ఆలోచన చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. డప్పులు ప్రచారం కోసం కాదు, డప్పుల మండిన కడుపుల యొక్క బాధను తీర్చడం కోసం మీ డప్పు కొట్టేదానికి సంబంధించిన సంకేతాన్ని ఉపయోగించండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.